హలో హాయ్ అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చాము. అదేంటంటే బుద్ధి పుడితే బూరెలు చేసుకోవాలని అంటారు కదా పెద్దలు. అలా మా పిల్లలకు తినాలనిపించి నేను ఈరోజు అరిసెలు చేశామండి. ఇవి అరిసెలు అంటారు, ఒక సైడు బూరెలు అంటారు. అరిసెలు అంటే ఇంట్లో ఎండబెట్టి చేసేదాన్ని అరిసెలు అంటారు మా సైడ్ అయితే. పిండితో చేసేదాన్ని బూరెలు అంటారు. ప్రజెంట్ అయితే నేను అరిసెలే చేశానండి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. వీటిని నేను ఎలా తయారు చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళి చూపిస్తాను రండి. ఇక్కడ నేను ముందుగా ఒక మూడు కప్పుల బియ్యం తీసుకున్నానండి. ఈ కప్పు వచ్చేసేసేసి హాఫ్ హాఫ్ కేజీకి లెక్కన అంటే మూడు పావు కిలోలు తీసుకున్నాను. వీటిని కొలతలతో తీసుకున్నాను. తీసుకొని వీటిని బాగా కడిగి మంచిగా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగానండి. ఎందుకంటే ఇందులో మట్టి ఏమైనా ఉండుంటే పోవాలని చెప్పేసేసి ఈ మూడు కప్పులు తీసేసేసుకొని వాటర్లో ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. అలాగే ఉంచామనుకోండి అందులో పురుగు ఏదన్నా ఉండుంటే మనకు తినేటప్పుడు మనం పౌడర్గా చేసుకుంటాం కదా, బాగుండదు. అందుకోసం అనేసి నేను ఇలా మొత్తము బియ్యాన్ని మొత్తం కడిగేసేసేసి ఒక ఫోర్ అవర్స్ అలాగే నానబెట్టుకున్నానండి. నేను నానబెట్టుకొని నెక్స్ట్ వీటిని పౌడర్గా తయారు చేసుకోవడం జరిగింది. నేను ఆరబెట్టిన వీడియో టైంకు తీయలేకపోయానండి, అది స్కిప్ అయిపోయింది, మర్చిపోయాను, తీయలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు నేను పౌడర్గా చేసుకున్నది మీకు చూపిస్తున్నాను. ఇది నేను మీ మిక్సీలో ఆరిన తర్వాత ఒక మూడు అలా మూడు మగ్గులు చేసుకోవడం జరిగింది. అంటే కొద్ది కొద్దిగా వేసుకొని మళ్ళీ దీన్ని జల్లించుకున్నానండి. అలాగే పెట్టవద్దు, మనం మిక్సీ పట్టుకున్న తర్వాత సన్నగా ఫైన్గా పట్టుకోవాలి, లేకపోతే అలాగే ఉంటే బరకగా వచ్చేస్తుంది. ఫైన్గా పట్టుకోవడం జరిగింది. మొత్తం జల్లించుకున్నానండి. ఒక దాంట్లో నుంచి ఒకటి తీసేసి అంతా మొత్తం పౌడర్గా తయారు చేసుకున్నాను. ఇలా పౌడర్గా తయారు చేసుకునేటప్పుడు నాకు ఒకటి ఐడియా ఏమొచ్చిందంటే, ఈ మనము దీన్ని పౌడర్గా పడుతూ ఉంటాం కదండి, పట్టేటప్పుడు చిన్నగా మన గుల్లలు గుల్లలుగా రవ్వ రవ్వగా వచ్చేస్తుంది కదా. నేను అనుకున్న ఏంటంటే ఇది మనము చిన్నగా కిచిడి కానీ రవ్వ కానీ తయారు చేసుకోవడానికి చాలా బాగుంటుంది అని అనుకున్నాను. అంటే ఇడ్లీ రవ్వగా కిచిడీకి చిన్నగా మనము కిచిడి తయారు చేస్తాం కదా, బగారాలాగా వేసుకుని అలా బాగుంటుందని అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు ఇందులో ఇలాచీలు వేస్తున్నాను. ఇలాచీలు మనం బెల్లంలో కూడా వేసుకోవచ్చండి. కాకపోతే అది మధ్యన మధ్యన మనకు వాటి ఇలాచీ పొట్టు అనేది మనకు నోటికి తగులుతుంది అనేసి నేను పిండిలోనే మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి.
ఇలా నాలుగైదు రౌండ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పౌడర్ అంతా ఒక్కటిగా తీసేసేసుకొని జల్లించుకొని ఇది లాస్ట్ జర ఎక్కువగా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం జరిగిందండి. ఫస్ట్ అయితే నేను జల్లించుకున్నాను. లాస్ట్ ఏదైతే మనకు త్రీ ఫోర్ టైమ్స్ మనం అదంతా ఉన్నది కదా, వాటిని అన్నిటిని జర ఫైన్ పౌడర్గా మెత్తగా చేసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. ఇందులో ఇలాచీలు వేసాము కాబట్టి మొత్తగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు చాలా బాగా వచ్చేసింది. దీనికి మనము బెల్లం తీసుకుందాం. బెల్లం నేను ఒక కేజీ తీసుకున్నానండి. అంటే మూడు పావు కిలోలకు కేజీ, అంటే స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలని వన్ అండ్ హాఫ్ కేజీ వేసుకోవాలండి. బట్ కాకపోతే నేను ఆ స్వీట్నెస్ సరిపోతుందని చెప్పి అలా వేసుకొని ఒక గ్లాస్ సగం వాటర్ పోసుకున్నాను. ఒక చిన్న చెంబు తీసుకొని చెంబు సగం వాటర్ పోసుకున్నాను. పోసుకొని మొత్తగా ఇది మనము కలుపుకుంటూ ఉండాలండి. మనం చెర పెద్ద ఫస్ట్ అయితే పెద్దగా మంట పెట్టుకొని ఆ మంటలో మంట సెగకి మనం కలుపుతూ ఉండాలి. కింద అడుగంటకుండా మంచిగా ఒక లైట్ థిక్నెస్ వచ్చేంత వరకు దీన్ని ఈ పాకం అనేది పెట్టుకోవాలి. నాకు అయితే ఇంతకు ముందుకు మా మమ్మీ చేసేవాళ్ళు, బట్ నాకు కాకపోతే ఏంటంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఎప్పుడు నేను అరిసెలు కానీ బూరెలు కానీ చేయలేదు. చిన్నప్పుడు మేము పెళ్ళి కాకముందు చేసేదాన్ని కానీ బట్ ఇప్పుడైతే నేను ఎప్పుడూ చేయలేదు. అరిసెలు అయితే నేను అస్సలే చేయలేదండి. అమ్మ చేస్తే తినేదాన్ని. బట్ ఇప్పుడు చూద్దాం ట్రై చేద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చేసేసాయి. చూపించాను కదా మీకు ఫస్ట్లో ఎంత బాగా వచ్చేసాయో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఇప్పుడు నేను మెల్లమెల్లగా ఈ ఏదైతే మన పిండి ఉంది కదండి, అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసేసేసుకొని కలుపుతున్నాను. నేను ఫస్ట్ దీని గురించి తెలియక ఐడియా లేక నేను ఎవరిని అడగలే. మళ్ళీ నేను మా అమ్మని అడిగేసేసి ఒకసారి ఎలా కలుపుకోవాలంటే కరెక్ట్గా తను చెప్పినట్టుగానే నేను కలుపుకున్నాను. ఇదంతా రెడీ చేసుకున్నానండి. మనం కొత్తగా చేసేటప్పుడు ఖరాబ్ అవుతుంది, పాడైపోతుంది అని అనుకుంటాము. బట్ కాకపోతే నేనైతే ఫైనలీ ఫెయిల్ కాకుండా దీంట్లో మాత్రం నాకు హండ్రెడ్ టు హండ్రెడ్ మార్క్స్ వచ్చేసేసాయండి. దీనికి నేను నూనె ముందుగానే నేను ఆయిల్ రెడీగా ఫస్టే చేసుకున్న ఆయిల్ ఉన్నది కదా, అంటే అప్పుడప్పుడు నేను ఫ్రై చేసిన ఆయిల్ తీసేసుకొని వేసుకొని కొన్ని నువ్వులు తీసుకున్నాను. అవి కూడా వైట్ నువ్వులు తీసుకున్నాను. తీసుకొని ఇలా పిండి ఇలా వస్తుందా లేదా అని ఒకసారి ట్రై చేశాను. పిండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను చిన్న చిన్న డోస్ తయారు చేసుకొని వాటిని ఇలా చేత్తో ఒత్తుకోవడం జరుగుతుందండి. ఇలా దగ్గరికి ఒత్తేసిన తర్వాత వాటికి నేను కొద్దిగా నువ్వులు అంటించుకొని పైన, అంటే లోపల కూడా వేసాను, బట్ పైన ఇలా వేస్తే బాగుంటుందని చెప్పేసి అలా పైన జల్లుకోవడం జరిగింది. జల్లుకొని మెల్లగా తీసేసి నెమ్మదిగా ఫ్రై చేశాను. నేను ఏమనుకున్నానంటే అసలు సక్సెస్ అవుతుందా, వస్తుందా రాదా అని అనుకున్నాను. చాలా మంచిగా ఫ్లఫీగా పొంగాయండి. పొంగేటి ఉడకంగా అసలు ఏదో మన గట్టిగా అట్లా వచ్చేస్తాయని అనుకున్నాను. మంచిగా వచ్చేసేసాయి. వీటిని నేను రెండు ఒక మన చిల్లుల గంటె ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పైన ఒక చెక్క కర్రది తీసుకొని రెండింటిని కలిపి ఇలా దగ్గరికి ఒత్తేసి వాన్ ఆయిల్ అంతా తీసేసి చేస్తున్నానండి. చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాంటి వాటిని ట్రై చేయండి, మీ ఇంట్లో చేసుకోండి. నేను ఫస్ట్ టైం చేసిన సక్సెస్ అయ్యానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఇష్టంగా ఉంటే బూరెలు కానీ అరిసెలు కానీ చేసుకొని తినండి. ఓకేనండి, బాయ్ అండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే షేర్ చేస్తే పది మందికి నా వీడియో అనేది వెళుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.